shivaratri రోజు శివుడు కోరిందల్లా ఇవ్వాలంటే ఇది ఒక్కటి చేయండి. mahasivaratri. shivaratri అంటే జాగారం, ఉపవాసం చేయడం, దేవునికి పూజ చేయడం అని చెప్తారు. కానీ మనం చేసే ఆ పూజలు, ఉపవాసాలు, జాగారం ఎలా ఉండాలనే విషయం పైన చాలా మందికి సరైన అవగాహన ఉండదు. మరి shivaratri రోజు పాటించాల్సినవి ఏంటి? ఏం చేస్తే ఆ పరమశివుడు అనుగ్రహం మనకు లభిస్తుందనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. shivaratri రోజున సూర్యోదయానికి ముందే ఐదు గంటలకు నిద్రలేచి స్నానాది కార్యక్రమాలను నెరవేర్చుకుని పూజా మందిరం, గృహాన్ని శుభ్రం చేసి పసుపు, కుంకుమలు, రంగవల్లికలు, తోరణాలతో అలంకరించుకోవాలి. తెలుపు రంగు వస్త్రాలను ధరించి శివలింగాన్ని షోడశోపచారాలతో పూజించాలి. శివభక్తులతో పాటు ఇతరులకు అన్నదానం చేయాలి. ఇక శివాలయానికి వెళ్లి శివదర్శనం చేసుకోవాలి. ఉపవాసమంటే శివరూపాన్ని ధ్యానిస్తూ శివనామస్మరణ చేస్తూ శివుడికి దగ్గరగా ఉండటం, అంతేకాని ఆహారం తీసుకోకుండా శరీరాన్ని బాధ పెట్టడం కాదని వరాహోపనిషత్తు పేర్కొంటుంది. ఇక జాగారం ఎలా చేయాలంటే shivaratri నాటి సూర్యాస్తమం మొదలు మరునాడు సూర్యోదయం వరకు నాలుగు జాములు నిద్రపోకుండా మేల్కొని ఉండటమని అర్థం. ఈ విధంగా జాగారం చేసిన వారికి మళ్లీ తల్లిపాలు తాగే అవసరం లేకుండా పునర్జన్మనెత్తడం ఉండదని స్కంద పురాణం చెబుతుంది. జాగారం చేసే సమయంలో భగవన్నామ స్మరణం చేస్తే సమస్త పాపాలు హరిస్తాయని విశ్వాసం. shivaratri నాడు చేసే జాగారాన్ని వ్యర్థ ప్రసంగాలతోనో ఎటువంటి ప్రయోజనము లేని వాటిని చూస్తూనో కాకుండా శివనామాన్ని స్మరిస్తూ శివగాథలను చదువుకుంటూ చేసినట్లయితే, ఆ కాలాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే పుణ్యం ప్రాప్తిస్తుందని పురోహితులు అంటున్నారు. ఇక ఇంటిలో shivaratri పూజ ఎలా చేయాలంటే లింగాకారం గల ప్రతిమను దివ్య సుందరంగా అలంకరించుకుని ఆ లింగానికి తెలుపు పుష్పాలు, వస్త్రాలతో అలంకరించుకోవాలి. పూజకు మారేడు ఆకులు, తెల్ల పూలమాల, నైవేద్యమునకు పొంగలి, బూరెలు, గారెలు, అరటి, జామకాయలను సిద్ధం చేసుకోవాలి. సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో పూజను ప్రారంభించి మరుసటి రోజు ఆరు గంటల వరకు శివధ్యానముతో పూజించాలి. జాగారం చేసేవారు శివ అష్టోత్తరము, శివ పంచాక్షరి స్తోత్రం, దారిద్ర్య దాహన స్తోత్రం, శివ సహస్రనామము, శివారాధన శివపురాణాలతో లేదా om namah shivaya అనే పంచాక్షరితో నూట ఎనిమిది సార్లు మహేశ్వరుడిని పూజించటం మంచిది. ఇంకా ఆలయాల్లో ఏకదశ రుద్రాభిషేకం, నూట ఎనిమిది బిందెలతో రుద్రాభిషేకం, శివ కళ్యాణం చేయిస్తే వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు, విశేష పుణ్య ఫలితాలు దక్కుతాయని పురాణాలు చెబుతున్నాయి. అందుచేత పరమేశ్వరుడిని mahasivaratri నాడు భక్తి శ్రద్ధలతో పూజించి ఆ పరమశివుడి అనుగ్రహం.